నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. నేను ప్రతిరోజు కూడా మనం దేవుళ్ళ యొక్క మంత్రాల యొక్క అర్థం అనేది అప్లోడ్ చేస్తున్నానండి. అయితే నేను వినాయకుడి యొక్క అర్థం గురించి ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి ఓం గం గణపతి నమః అనే పురాణ కథల గురించి తెలుసుకుందామండి. అసలు ఎలా ఆ నామానికి ఉన్న ప్రత్యేకం పురాణ కథల్లో ఒకసారి చూడండి. ఎందుకంటే నేను పెడుతుంది మనకి మనం జపించే ప్రతి ఒక్క మంత్రంలో కూడా ఎంతో శక్తి దాగి ఉన్నది అన్న ఉద్దేశంతోనే నేను ఇది అప్లోడ్ చేస్తున్నానండి. ఏదో వీడియోలు చేయాలంటే చేయాలని కాదు, కానీ కొంచెం దేవుడి గురించి ఇంట్రెస్ట్ కాబట్టి ఇలా నీట్గా నో నోట్స్ అనేది నోట్ చేసుకుంటూ మీకు ఒక ఒక్కొక్క పాయింట్గా తెలియజేస్తున్నానండి. మీరందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ మీ అమూల్యమైన కామెంట్ని పెడతారని ఆశిస్తున్నానండి. ఇది మీరందరూ ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతోనే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకు తెలియాలండి, ప్రతిదీ కూడా దేవుడి యొక్క నామం మనం చేస్తున్నాం, అసలు ఉపయోగం ఏంటి ఏంటి అన్నది కూడా తెలియాలి. అందుకనే నేను ఇవి ఇలా తీసుకొని అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, ఓం గం గణపతయే నమః పురాణ కథలు. ఈ మంత్రానికి పురాణ కథలు కూడా చెప్తాను. ఉదాహరణకు గణపతి ఎలాగూ విఘ్నేశ్వరుడు అయ్యాడు, ఎందుకు ప్రతి పూజకు మొదట ఆయన్నే పూజించ పడతాడు. ఇక్కడ చూడండి కింద. ఇప్పుడు నేను మీకు ఓం గం గణపతయే నమః మంత్రానికి సంబంధించిన పురాణ కథలు చెబుతున్నాను. ఇవి గణపతి ఎందుకు విఘ్నేశ్వరుడు అయ్యాడు అర్థమవుతాయి అన్నమాట. గణపతి పుట్టుక కథ. పార్వతీదేవి స్నానానికి వెళ్ళేటప్పుడు తన శరీరంలోని తురుముతో, తెలుసు కదండి అమ్మవారు స్నానం చేసేటప్పుడు అది పెట్టుకొని అమ్మవారు స్నానం చేసినప్పుడు తన శరీరంలోంచి తీసి చేసిందండి. ఒక బాలుణ్ణి సృష్టించి ప్రాణం పోసింది. ఆయనకు పేరు వినాయకుడు గణపతి. తల్లి స్నానం చేస్తున్నప్పుడు ఆయన బయట కాపలాగా నిలబడ్డాడు. ఆ సమయానికి శివుడు వచ్చాడు. బాలుడు అడ్డగించాడు. శివుడు కోపంతో ఆయన తలను నరికేశాడు. పార్వతీ దుఃఖంతో విశ్వాన్ని కంపించింది. అప్పటికీ శివుడు ఆ తలను ఏనుగు తలతో భర్తీ చేసి గణపతికి ప్రాణం పోశాడు. అదే గణేశుడి రూపం. అర్థం చూడండి, గణపతి జననం శక్తి, పార్వతి మరియు శివతత్వం కలయిక. అర్థం వచ్చేసి ఇక్కడ సెకండ్ స్టోరీ చూడండి, విఘ్నేశ్వరుడైన కథ ఎలా. ఒకసారి దేవతలు అసురులు యుద్ధం చేశారు. అసురులు గెలిచే స్థితిలో ఉన్నారు. అప్పుడు దేవతలు విష్ణువును ఆశ్రయించారు. విష్ణువు చెప్పాడు, అసురులు ఏ పని మొదలుపెట్టినా దానికి అడ్డంకులు వస్తే వాళ్ళు ఓడిపోతారు. అందుకే విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. అలా గణేశుడు విఘ్నాల అధిపతి అయ్యాడు. అర్థం ఏంటంటే ఇక్కడ అందుకే ప్రతి శుభకార్యంలో ముందుగా గణపతి పూజ అనేది చేస్తారు.
థర్డ్ వన్ చూడండి, గణపతి అండ్ మురుగుడు కార్తికేయుడు అనమాట, సుబ్రహ్మణ్య స్వామి కథ. ఒకసారి శివుడు తన కుమారులు గణపతి, కార్తికేయుడు మధ్య పోటీ పెట్టాడు. లోకాన్ని ఒకసారి ఎవరు తిరిగి వస్తే వాళ్ళకే ఫలప్రదానం అన్నాడు. కార్తికేయుడు తన వాహనమైన మయూరం మీద లోకాన్ని చుట్టొచ్చాడు. కానీ గణపతి మాత్రము శివపార్వతులను చుట్టి నమస్కరించాడు. దాంతో గణపతి గెలిచాడు. అర్థం చూడండి ఇక్కడ, గణపతి జ్ఞానాధిపతి, కేవలం శక్తివంతుడే కాదు. ఇక్కడ గణపతి చంద్రుడు కదా. ఒకసారి గణపతి చాలా తినేసి ఎలుక మీద కూర్చున్నాడు. వినాయక చవితి అప్పుడు కానీ విడిగాని ఉండ్రాళ్ళని అవన్నీ ఇష్టం కదండి వినాయక స్వామికి. తినేసి ఎలుక మీద కూర్చున్నాడు. ఎలుక జారిపడింది, గణపతి కింద పడ్డాడు. ఇది చూసి చంద్రుడు నవ్వాడు. గణపతి కోపంతో చంద్రుణ్ణి శపించాడు, నన్ను ఎగతాళి చేసినందుకు నిన్ను ఎవరు చూడరాదు. తర్వాత దేవతల ప్రార్థనతో గణపతి శాపాన్ని మార్చాడు. గణే గణేష చవితి రోజున, వినాయక చవితి రోజునండి చంద్రుణ్ణి చూసిన వారికి అపశృతి జరుగుతుంది, నిందలు పాలవుతారని. అందుకే ఆ రోజున చంద్రుణ్ణి చూడకూడదు అని అంటారు. తాత్పర్యం చూడండి, గణపతి ఈక్వల్ టు విఘ్నాల అధిపతి, జ్ఞానప్రదాత, శ్రద్ధ, భక్తి, నమ్రతకు ప్రతీక. ఆయన మంత్రము ఓం గం గణపతయే నమః జపిస్తే అడ్డంకులు తొలగుతాయి, జ్ఞానం పెరుగుతుంది, శాంతి విజయాలు వస్తాయి. ఇది అండి మనకి ఓం గం గణపతయే నమః యొక్క పురాణ కథలు అనేవి. ఇవి మనం తెలుసుకోవడం వల్ల మనకి ఎంతో జ్ఞానము, అలానే మనకు ఆ నామాల గు మంత్రం గురించి తెలుసుకుంటే మనకి ఎంతో శక్తి వస్తుందండి. అలానే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.